Hello everyone, welcome to B one News. ప్రపంచంలో నియంత పాలనలో ఉన్న దేశాల పేరు చెప్పగానే ఉత్తర కొరియా పేరు తెరపైకొస్తుంది. అయినప్పటికీ అనధికారిక నియంతృత్వ పోకడలతో కూడిన పాలనకు చైనా కేర్ ఆఫ్ అడ్రస్ అనే మాటలు కూడా బలంగా వినిపిస్తూ ఉంటాయి. ఈ విషయంలో రెండు దేశాల్లోనూ పెద్దగా తేడాలు ఉండవని చెప్పేవారు లేకపోలేదు. ఆ సంగతి అలా ఉంటే తాజాగా చైనా ఓ కీలక నిర్ణయం తీసుకుందనే విషయం తెరపైకొచ్చింది. ఇంతకీ అదేంటి?
కరోనాకు ముందు బలమైన ఆర్థిక శక్తిగా ఉన్న చైనా కోవిడ్ మహమ్మారి తరువాత ఏర్పడిన ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ అప్పుల కుప్పగా మారిపోయిందనే చర్చ బలంగా నడుస్తోంది. ఇందులో భాగంగా భారీ కంపెనీలు సైతం ఆర్థికంగా దివాళా తీసేసిన పరిస్థితి అని అంటుంటారు. ఈ క్రమంలోనే చైనా తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఆ దేశ ప్రజలు తమ అప్పులను తీర్చడంలో విఫలమైతే అష్టకష్టాలు ఎదుర్కోక తప్పదని తెలుస్తోంది. తాజాగా అక్కడి ప్రభుత్వం లోన్ డిఫాల్ట్ అయిన వ్యక్తుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుందని సమాచారం. అలాంటి వ్యక్తులు హైస్పీడ్ రైల్ సేవలు, విలాసవంతమైన హోటళ్లలో స్టేతో పాటు ఇతర ఖర్చుల పరిమితులు వంటి తీవ్రమైన షరతులను ఎదుర్కోనున్నారు. ఇలాంటి వారిని గుర్తించిన చైనా ప్రభుత్వం ఈ క్రమంలో మిలియన్ల మంది వ్యక్తులకు వివిధ సేవలు, విలాసాలను నిరోధించి వారందరినీ బ్లాక్ లిస్టులో ఉంచిందని తెలుస్తోంది. ఇది రెండు వేల పంతొమ్మిది చివరి నుంచి దాదాపు యాభై శాతం పెరిగిందని అంటున్నారు. దీంతో అప్పుల బాధలో ఉన్న వ్యక్తులు తిరిగి పుంజుకునే సామర్థ్యాన్ని ఈ నిర్ణయాలు పరిమితం చేస్తాయని, ఈ పద్ధతి అన్యాయమని కొందరు చైనీస్ నిపుణులు అక్కడి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని సమాచారం.